నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీశైల మహాక్షేత్రంలో అపచారం జరిగింది. స్వామివారి యొక్క ప్రసాదం పులిహోరలో ఎముక ముక్కలు ఉండడం సంచలనంగా మారింది. శ్రీశైలంలో ఇటీవల కాలంలో దేవాలయానికి సంబంధించి, హిందూ ధర్మానికి సంబంధించి అనేక రకాలైన అపచారాలు, వ్యతిరేక కార్యకలాపాలు యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. శ్రీశైలంలో వ్యాపార వర్గాల్లో ఎక్కువ మంది ముస్లింలు ఉండడము, ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన వారు ఆహార పదార్థాలు అక్కడే తయారు చేసుకుని తింటుండడం, ఈ క్రమంలోనే పులిహోరలో కూడా మాంసపు ఎముకలు వచ్చి ఉంటాయని భక్తులు ఆరోపిస్తున్నారు. ఇక్కడ ఉండే రాజకీయ నాయకులు ముస్లిం ఓట్ల కోసము ముస్లిం సామాజిక వర్గాన్ని పెంచి పోషిస్తుండడంతో వారి వల్లనే ఈ రకమైన చర్యలు జరిగి ఉండవచ్చని పలు హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. మొత్తం మీద పులిహోరలో వచ్చిన మాంసపు ఎముకల గురించి తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీనిపైన బీజేపీ నంద్యాల జిల్లా అధ్యక్షురాలు డాక్టర్ శబరి బైరెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆమె ఒక వీడియో విడుదల చేశారు. శ్రీశైల దేవస్థాన పాలక మండలి, అదేవిధంగా ఈవో అధికారులు అందరూ కూడా దీనిపై ఖచ్చితంగా వివరణ ఇవ్వాలని, దానికి తగిన విధంగా స్పందించాలని ఆమె డిమాండ్ చేశారు.
మాంసం అనేది తినకుండా దర్శనం చేసుకుంటారు. అలాంటిది ఈరోజు శ్రీశైలం దేవస్థాన ప్రసాదములో కోడి ఎముకలు, మాంసము కనిపించడం అనేది భక్తులకు ఇంతకన్నా పాపము, దారుణము ఎక్కడా ఉండదు. నాకు తెలిసి ప్రపంచంలోనే ఎక్కడా జరుగుండదు. ఈరోజు చర్చిలు కావచ్చు, మసీదులు కావచ్చు, గుళ్ళు కావచ్చు, వాళ్లకు వాళ్ళ ఆచారాలు, వాళ్ళ పద్ధతులు ఉంటాయి. ఈరోజు అవి పాటించని వాళ్ళు మరి వీళ్ళ నాయకులు? మొదటి నుంచి చెప్తూనే వచ్చాం, శ్రీశైలంలో సిబ్బంది దగ్గర నుంచి, ఆలయ సిబ్బంది దగ్గర నుంచి, సెక్యూరిటీ కెమెరాస్ హ్యాండిల్ చేసే వాళ్ళ దగ్గర నుంచి, సెక్యూరిటీ నుంచి ప్రసాదం తయారు చేసే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే మనుషులు అని చెప్తూనే వచ్చాం. అక్కడ అవకతవకలు జరుగుతున్నాయి, దారుణాలు జరుగుతున్నాయి అని చెప్తూనే వచ్చాం. మొన్నటి వరకు పేకాట ఆడినారు శ్రీశైలం గుడిలో, దాని తర్వాత మాంసం తీసుకెళ్లారు, దానికన్నా ముందు లిక్కర్ పట్టుకున్నారు. నిన్నకు నిన్న ఆలయ దేవస్థానం యొక్క భూములు రాత్రికి రాత్రి కబ్జా చేసి అక్కడ బిల్డింగ్లు లేశాయి. ఇంకా అది మర్చిపోకముందే ఈరోజు ఈ సంఘటన జరగడము ఇంకా నాకు తెలిసి ఈ వైసీపీలో ఉన్న నాయకులది అసలు మనిషి పుట్టకనేనా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు ఇంత జరిగినా కూడా ఎమ్మెల్యే అడ్రస్ లేడు, ఎంపీ అడ్రస్ లేడు, ఈవో గారు కూడా దీని గురించి స్పందించట్లేదు. మరి ఏంటి మళ్ళీ నిన్నకు నిన్న సిద్ధం పోస్టర్లు పెట్టినారు శ్రీశైలం గుడి ప్రాంగణంలో సిద్ధం పోస్టర్లు అంట. ఈరోజు ఒకే ప్రశ్న, దేనికి సిద్ధం మీరు? ఈరోజు గుళ్లను డ్యామేజ్ చేయడానిక మీరు సిద్ధం? మల్లికార్జున స్వామిని అవమానించడానికా మీరు సిద్ధం? లేదంటే శ్రీశైలాన్ని ఏమన్నా క్యాసినోగా మార్చాలనుకుంటున్నారా, దానికా మీరు సిద్ధం? లేదంటే లిక్కర్ అమ్ముకోవడానికా శ్రీశైలం గుడిలో, లేకపోతే పేకాట ఆడడానికా, లేకపోతే మీరు తిన్న చికెన్ ముక్కలను ప్రసాదంలో కలిపి ప్రసాదాన్ని ఇయ్యడానికా మీరు సిద్ధం ఈరోజు? లేదంటే కబ్జాలు, దేవస్థాన భూములు ఏవైతే ఉన్నాయో అవి కబ్జా చేయడానికా మీరు సిద్ధం? ఈరోజు కనుక ఎమ్మెల్యే గారు స్పందించకపోతే ఖచ్చితంగా ఇది చాలా దూరం వెళ్తుంది అని నేను హెచ్చరిస్తున్నాను.
Thank you for watching Agni News.